మరో పది రోజుల్లోనే మీనరాశి వారికి కలలో కూడా ఊహించని మార్పులు. పద్నాలుగేళ్ల పాటుగా తిరుగులేని జీవితం గడపబోతున్నారు. నూరు శాతం ఇదే జరగబోతోంది. మరో పది రోజుల్లోనే మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మీనరాశి వారికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. ఈ రాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తల వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి వారు స్థానాభిలాషను కలిగి ఉంటారు. ఉన్నత స్థానాల్లో బంధువులను కూడా కలిగి ఉంటారండి. మీనరాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో ఊహించని విధంగా అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. అంతేకాకుండా మీనరాశి వారికి సమయంలో ఏ విధంగా ఉండబోతోందో కూడా తెలుసుకుందాం. ఈ సమయంలో మీనరాశి వారికి కష్టపడి పనిచేసినట్లయితే పనులన్నీ కూడా పూర్తి అవుతాయండి. కీలక విషయాల్లో సొంత నిర్ణయాలు వికటించే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. కీలక విషయాల్లో తోటివారి సలహాలు తప్పనిసరిగా ఉంటాయి. కొందరి ప్రవర్తన మీకు ఇబ్బందిని కలిగించవచ్చు. శత్రువులతో జాగ్రత్త. సమయం వృధా చేయవద్దు. నవగ్రహ ధ్యాన శ్లోకం చదవడం మంచిది. సంకల్పాలు నెరవేరుతాయి. శ్రేష్టమైన యోగాలు ఉన్నాయి. బుద్ధి బలంతో అనుకున్నది సాధిస్తారు. ఉత్సాహం తగ్గకుండా పనిచేయండి. చేపట్టిన పనులలో శుభ ఫలితాలైతే సిద్ధిస్తాయి. పరిస్థితులు అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తాయి. బంధుమిత్రుల సహకారం మీకు అందుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితిని కూడా పొందుతారండి. ఒక్క శుభవార్త మీకు ఇంట ఆనందాన్ని నింపుతుంది. నూతన వస్తు వాహన యోగాలు కూడా కలిగి ఉంటాయనే చెప్పాలి. సూర్యధ్యానం మీకు అన్నింటా కూడా శుభ ఫలితాలను అయితే కలిగించబోతోందండి. మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం అనే చెప్పాలి.
మరొక పది రోజుల్లోనే మీనరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే శని శనిగ్రహ ప్రభావం కారణంగా ఇబ్బంది పడుతున్న మీనరాశి వారికి మరో పది రోజుల్లోనే అదృష్టం పట్టబోతుంది. ఏకంగా పద్నాలుగేళ్ల పాటు వీరి జీవితంలో అదృష్ట తలుపులు అనేవి తెరుచుకోబోతూ ఉన్నాయి. మీరు నమ్మలేనటువంటి విధంగా మీ జీవితం అయితే మారబోతోందండి. ముఖ్యంగా మీనరాశి వారి వైవాహిక జీవితం అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే గురుడు మీనరాశికి అధిపతిగా ఉంటాడు. ఈ ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. కొత్త ఏడాదిలో శని సంచారంలో ఎటువంటి మార్పు కూడా లేనందున మిశ్రమ ఫలితాలు ఏర్పడనున్నాయి. సూర్యగ్రహ ప్రభావంతో పోటీ పరీక్షలలో పాల్గొనేవారు కూడా మంచి విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా వీరికి ఎదురవబోతున్నాయి. కేతువు గురువు ప్రభావంతో మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం కలుగుతుంది. రాహు ప్రభావంతో వ్యాపారంలో మంచి ఫలితాలను పొందుతారు. శుక్రుడి ప్రభావంతో శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాదిలో మీనరాశి వారికి గ్రహాల ప్రభావంతో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి గురువు ప్రభావంతో నూతన సంవత్సరంలో అన్ని రంగాల్లో కూడా అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. మీ యొక్క వ్యాపార సంబంధాలు మెరుగవుతాయి. మీ కుటుంబ సభ్యుల కోసం జీవితంలో చాలా మంచి పనులు కూడా మీరు చేపడతారు. ఈ యొక్క కొత్త ఏడాదిలో పెండింగ్ ప్రాజెక్టులను కూడా మీరు పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక రంగం పైన ఆసక్తిని పెంచుకుంటారు. భగవంతుని అనుగ్రహం మీకు లభించబోతోంది. ఈ కొత్త ఏడాదిలో మీనరాశి నుండి శనిదేవుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయనున్నాడు. శనిగ్రహ ప్రభావంతో మిశ్రమ ఫలితాలను కూడా మీరు పొందుతారు. విదేశాల్లో ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మంచి ఫలితాలను కూడా పొందవచ్చండి. విదేశాల్లో వ్యాపారం చేయాలని అనుకునే వారికి కూడా సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శనిగ్రహం కారణంగా మీ ఖర్చులు పెరగవచ్చు. ఈ కొత్త ఏడాదిలో డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్త పడాలి. ఎవరికైనా డబ్బులు అప్పు ఇవ్వడం మీరు ముందుగా మానుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా నవగ్రహాల్లో రాజుగా పరిగణించే సూర్యుడు కొత్త ఏడాదిలో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు కూడా ఉన్నతమైన స్థానంలో ఉంటాడు. పన్నెండు సంవత్సరాల తర్వాత రెండవ స్థానంలో గురుడు కలయిక అనేది జరుగుతుంది. ఈ సమయంలో పోటీ పరీక్షలలో పాల్గొనే వారు మంచి విజయాన్ని కూడా సాధించవచ్చు. ఉద్యోగాన్ని మార్చాలి అని అనుకునే వారికి కూడా సమయం చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుందండి. మీ యొక్క శత్రువులు బలహీనంగా మారవచ్చు. మీరు అజీర్ణం, కిడ్నీ సంబంధిత వ్యాధులను కూడా ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ సమయంలో సీజనల్ వ్యాధుల పట్ల మీరు చాలా అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. గురువు కేతువుల ప్రభావంతో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ రాశి వారికి జీవితంలో మంచి మార్పులు వస్తాయి. పెళ్లి కాని వారు పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఏడవ స్థానంలో ఉన్న కేతువు గురువు ప్రభావంతో మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా ప్రశాంతంగా మారుతుంది. స్నేహితులతో కలిసి ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ స ఈ సమయంలో మీరు ప్రారంభించవచ్చు. గురువు శని ప్రభావం కారణంగా వృషభ రాశిలో దేవగురువు సంచారం చేసే సమయంలో శనిదేవుని ప్రభావం కూడా కలుగుతుంది. ఈ రెండు గ్రహాల శుభయోగం కారణంగా మీనరాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఈ సంవత్సరం మే నెల తర్వాత నుండి కూడా వీరికి మెరుగైన ఫలితాలు కూడా కలుగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఆసక్తిని కూడా పెంచుకుంటారు. గురువు శని ఆశీస్సులతో కొత్తగా పెట్టుబడి కూడా మీరు పెట్టవచ్చు. విదేశాల్లో పనిచేసే వారికి ధనలాభం, కుటుంబ విషయాల్లో కూడా విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. చూసారు కదండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మరొక పది రోజుల్లోనే వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది. ఏకంగా పద్నాలుగేళ్ల పాటుగా వీరి జీవితంలో ఏ ఏ విధంగా మార్పులు అనేవి రాబోతున్నాయి కూడా తెలుసుకున్నాం కదండి. ఇక మీనరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారు వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదండి. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. ఈ రాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ ఎదుటి వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. మీనరాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒకరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పనిని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం అనేది ఉండదు. చూసారు కదండి మీనరాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.